హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఒక్క కోడిగుడ్డు చాలండి, మూడు రోజుల్లో మీ చేతి కీలు బొమ్మలుగా మారిపోవాల్సిందే. థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ వస్తుంది, పక్కా రిజల్ట్ వస్తుంది. మనసు పెట్టి చెయ్యాలి అంతే. ఇది ఒక కొండ జాతి పరిహారం అండి. మరి ఎవరు కీలుబొమ్మలా మారుతారు, ఎందుకు మారుతారు అని అంటే, ఈ ఒక్క పరిహారం చేశారు, ఈ ఒక్క కోడిగుడ్డుతో ఇలా చేశారు అంటే ఎంతటి కొమ్ములు తిరిగిన వాళ్ళైనా, ఎంతటి మొనగాళ్ళైనా, ఎంతటి మొనగత్తెలైనా, ప్రతి ఒక్కరూ కూడా ఎంత బలమున్న వాళ్ళైనా మీరు చెప్పిందే మాట, చేసిందే శాసనంగా భావిస్తారు. మీరు చెప్పిన ప్రతి మాటకి తల అల్లాడిస్తారు. మీరు కూర్చోమంటే కూర్చుంటారు, నించోమంటే నించుంటారు. మీరు ఏ పని చెయ్యమంటే ఆ పని చేసి పెడతారు ఎవరైనా. మరి వాళ్ళల్లో ఎవరైనా అంటే ఎవరు? మీకు ఒక స్త్రీని మీ చేతి కీలుబొమ్మలుగా మార్చుకోవాలి, పురుషుణ్ణి మీ చేతి కీలుబొమ్మలుగా మార్చుకోవాలి. ప్రేమించిన వాళ్ళు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, ఇంట్లో అత్త మామలు ఆడబడుచులు కోడళ్ళని సరిగ్గా చూసుకోకపోతే అత్త మామ ఆడబడుచుల్ని చేసుకోవచ్చు. లేదా మా కోడలు మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదండి, మా కొడుకు సరిగ్గా చూసుకోవట్లేదండి అంటే వాళ్ళని వశీకరణం చేసుకుని మీ చేతి కీలుబొమ్మలుగా మార్చుకోవచ్చు. బిడ్డలు చెడు దారులకు పట్టుపోయి మాట వినకుండా ఉంటే వాళ్ళు మీరు చెప్పినట్టు వినేటట్టు చేసుకోవచ్చు. లేదు మీ డబ్బు ఎవరో తీసుకున్నారు, ఇవ్వకుండా సతాయిస్తున్నారు, మొండి చేస్తున్నారు, మీతో ఆడుకుంటున్నారు, వాళ్ళని మీరు చెప్పినట్టు వినేటట్టు చేసుకోవచ్చు, డబ్బుని రాబట్టుకోవచ్చు. లేదా కొంతమంది మీ పర్సనల్స్ ని వాళ్ళ దగ్గర పెట్టుకుని మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. వారు బ్లాక్ మెయిల్ మీరు లొంగకపోతే ఇవి బయట పెడతాము అంటున్నారు. అది డబ్బు విషయంలో బ్లాక్ మెయిల్ చేయొచ్చు, ఇంకొక విధంగా బ్లాక్ మెయిల్ చేయొచ్చు, చేస్తున్నారు. ఎవరికి చెప్పుకోలేని బాధలో ఉన్నారు. అలాంటి వాళ్ళను సైతం మీ చేతి కీలుబొమ్మలుగా మార్చుకుని మీకు వాళ్ళ నుంచి ఏం కావాలి ఆ పని మీరు చేయించుకునేలా చేసుకోవచ్చు. లేదు మీరు ఎవరికో ఒక ల్యాండ్ అమ్మారు, ఒక ఇల్లు అమ్మారు, ఏదో ఒకటి ప్రాపర్టీ ఏదో ఒకటి అమ్మారు, మీకు డబ్బు ఇవ్వకుండా సతాయిస్తున్నారు, దాక్కుని తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళని మీ చేతి కీలు బొమ్మలుగా మార్చుకొని వాళ్ళ దగ్గర నుంచి మీకేం కావాలో దాన్ని సొంతం చేసుకోవచ్చు. మీరు ఎక్కడో ఒక చోట ఒక ల్యాండ్ చూశారు, ఒక భూమి చూశారు, ఇల్లు చూశారు, ప్రాపర్టీ చూశారు. ఫస్ట్ మేము ఇస్తామండి, ఇది మీకే ఇచ్చేస్తామండి అని మాట ఇచ్చారు. ఆ తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదండి, లేదంటే మాకు రేటు కుదరట్లేదండి, ఇంకా ఏదేదో కారణాలు చెప్పి మీకు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. అది ఏదైనా అవనివ్వండి, మీకు ఆ వస్తువు ఆ ప్రాపర్టీ ఏదో మీకు కావాలి. అలాంటి వాళ్ళను సైతం వాళ్ళ పేరు ఇక్కడ రాసి వాళ్ళని మీ చేతి కీలు బొమ్మలుగా చేసుకొని ఆ ప్రాపర్టీని మీరు దక్కించుకోవచ్చు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఆ ఉద్యోగం మీకు వస్తుందని ఆశగా ఉన్నారు, రాదు అని చెప్పి అంటున్నారు. అలాంటప్పుడు ఆ ఉద్యోగం మీకు రావాలి అంటే అక్కడ ఉన్న ఆ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ వశం చేసుకొని ఆ ఉద్యోగం తెప్పించుకోవచ్చు. లేదా ఒక ఆఫీస్ వర్క్ జరగాలి, అది పేపర్ వర్క్ అయినా, లేకపోతే బిల్లులు పాస్ చేసే విషయమైనా, లేకపోతే మనకు పెన్షన్ విషయమైనా ఏదో ఒకటి ఆఫీస్ వర్క్ జరగాలి, వీసా రావాలి, ఇలా ఏవైనా ఆఫీస్ వర్క్ పెండింగ్ లో పెడుతూనే ఉన్నారు, రేపురా మాపురా తిప్పుకుంటూనే ఉన్నారు, తిరిగి తిరిగి విసుగొచ్చేసింది మీకు. అక్కడ ఉన్న ఆ అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్లను వశం చేసుకోవచ్చు. వాళ్ళ పేరు తెలిస్తే చాలు, వాళ్ళ వశం చేసుకుని మీ చేతి కీలుబొమ్మలుగా మార్చుకొని అక్కడ మీ పనిని మీరు చేసుకోవచ్చు మూడు రోజుల్లో, ఖచ్చితంగా మూడు రోజుల్లో. లేదు ఒక బిజినెస్ డీల్ మాట్లాడాలి అని అనుకున్నారు, వాళ్ళు ఎంతకీ ఒప్పుకోవట్లేదు. లేదంటే ఒక ప్రాజెక్ట్ ఏదో ఒకటి ఉంది, దాని గురించి మాట్లాడాలని చూస్తున్నారు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, తిప్పుకుంటున్నారు, రేపు మాపు తిప్ రేపు మాపు అంటూ. లేదా ఒక ముఖ్యమైన పని జరగాలి, అక్కడ ఒక రికమెండేషన్ కావాలి, లేకపోతే ఆ పని జరగదు. ఆ రికమెండేషన్కి వెళ్తుంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఏది ఆశిస్తున్నారో తెలియదు, కానీ రేపు రాపో చూద్దాం, మాపు రాపో చూద్దాం, ఇలా పనులు చేసి పెట్టట్లేదు. ఇలా లేదు మీరు ఎక్కడ సంబంధం, పెళ్లి సంబంధం చూశారు, వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే అటువైపు మంచి సంబంధం, మీ లైఫ్ సెట్ అవుతుంది అన్న ఒక ఆశ మీకుంది, కానీ వాళ్ళు ఒప్పుకుంటారా లేదని సందిగ్ధం ఒకటి ఉంది, ఒప్పుకోరేమో అన్న అనుమానం ఉంది, ఈ సంబంధం క్యాన్సిల్ అవుతుందేమోనుంది. అలాంటి సమయంలో కూడా వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళని మీ చేతి కీలుబొమ్మలుగా చేసుకుని ఆ మ్యాచ్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటేనండి, ఒక మనిషి దగ్గర నుంచి మీకు ఏ పని కావాలి, ఒక మనిషి దగ్గర ఒక పని చేయించుకోవాలి అనుకుంటున్నారు మీరు, అది వాళ్ళు ఒప్పుకోవట్లేదో, లేకపోతే కారణాలు చెప్తున్నారో, తప్పించుకుంటున్నారో, రేపు మాపు అంటున్నారో, ఏదో ఒకటి చేస్తున్నారు, కానీ మీకు ఓపిక నశించిపోయింది, ఆ పని జరగనే జరిగి తీరాలి, అలాంటి స్థితిలో మీరు ఉన్నారు. అలాంటప్పుడు ఈ ఒక్క కొండ జాతి పరిహారం, కోడిగుడ్డి పరిహారం చేశారు అంటే మూడు రోజుల్లో మీ చేతి కీలుబొమ్మలుగా మారి మీకు కావాల్సిన పని వారంతట వారే చేసి పెడతారు. మీరు ఏం చెయ్యమంటే అది చేస్తారు. మళ్ళీ ఎప్పుడు ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన ఛానల్ని హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనిషి పుట్టాక ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి. మనిషి అంటే సమస్య లేని మనిషి ఒక్కరు కూడా ఉండరు. అలాంటి సమస్యల్ని, ప్రాబ్లమ్స్ని, కష్టాలని, నష్టాలని అన్నింటినీ కూడా దూరం చేసి ఒక సంతోషకరమైన జీవితాన్ని అందిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మీకు ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే ఒక్క కోడిగుడ్డు అండి. ఒక్కటంటే ఒక్క కోడిగుడ్డు ఉంటే చాలు. ఎదుటి వారిని మీ చేతి కీలు బొమ్మలుగా మార్చుకోవచ్చు, మీ వశం చేసుకోవచ్చు, మీరు చెప్పింది చెప్పినట్టు వినేటట్టు చేసుకోవచ్చు. అత్యంత పవర్ఫుల్ అయినటువంటి కొండ జాతి పరిహారం. ఎందుకంటే అటువైపు వాళ్ళు ఎక్కువ ఇలా చేస్తూ ఉంటారని ఈ మధ్య నాకు ఒకరు చెప్పారు. నేను నిజంగా చాలా ఆశ్చర్యపోయాను. ఇలా చేసి ఒక వ్యక్తికి రిజల్ట్ కూడా వస్తేనే ఈ పరిహారం మీ ముందు నేను ఉంచబోతున్నాను. ఇక మీరు చేయాల్సిందేంటి, ఒక కోడిగుడ్డు తీసుకోండి, ఒక రెడ్ కలర్ మార్కర్ పెన్నుతో దాని మీద స్టార్ సింబల్ వేయండి ఒకవైపు. ఇక రెండవ వైపు ఏం చేస్తారు అంటే ఆ వ్యక్తి పేరు, ఆ వ్యక్తి పేరు రాశాక ఆ వ్యక్తి నుండి మీకు ఏ పని జరగాలి, ఆ పని ఏదైతే ఉందో కోడిగుడ్డు చుట్టూ కూడా సింపుల్గా వన్ వర్డ్లో రాయండి. మీరు ఇలా రాశాక ఆ పని ఏదైతే వాళ్ళ నుంచి మీకు జరగాలి అనుకుంటున్నారో ఆ పనిని మీరు మనసులో మననం చేసుకుంటూనే ఉండండి. వీళ్ళ నుండి నాకు ఈ పని అవ్వాలి, ఈ పని అవ్వాలి అని మనసులో మననం చేసుకుంటూనే మీరు ఇక్కడ ఒక మంత్రం చెప్పాలి. ఆ మంత్రం ఏంటి? ఓం శ్రీం క్లీం ఆవాహన వశ్యం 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 స్వాహ ఆవాహన ఫట్ స్వాహ. ఓం శ్రీం క్లీం ఆవాహన వశ్యం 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 స్వాహ ఆవాహన ఫట్ స్వాహ. నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసారి కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చెప్పాలి. ఈ కోడిగుడ్డుని చేతిలో పట్టుకొని ఒక పక్క స్టార్ సింబల్ రాశారు రెడ్ కలర్ మార్కర్తో, రెండవ వైపు వారి పేరు రాశారు, దాని కింద వాళ్ళ వల్ల మీకు ఏ పని జరగాలి వాళ్ళ తరపు నుండి ఆ పని రాశారు. ఇక చేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని చెప్పారు ఇరవై ఒక్కసారి, యాభై నాలుగు సార్లు, నూట ఎనిమిది సార్లు. ఆ తర్వాత ఏం చేస్తారు, ఒక వేస్ట్ ప్లేట్ లాంటిది ఏదైనా ఒకటి తీసుకోండి. అందులో పెట్టి దీన్ని కర్పూరం బిళ్ళ ఒకటో రెండు కర్పూరపు బిళ్ళలు, ఒక లవంగము దాని మీద పెట్టి మీరు కాల్చండి. ఆ కాల్చేటప్పుడు కూడా వాళ్ళ వల్ల ఏ పని కావాలి అది రిపీటెడ్గా మీరు మనసులో అనుకుంటూనే ఉండాలి. అలా ఆ కర్పూరం లవంగం వెలిగాక మీరు ఏం చేస్తారు, దీన్ని తీసుకువెళ్ళి మీ ఇంటి ఆవరణలో బయట పెట్టేసేయండి. ఇంట్లో పెట్టకండి, బయట పెట్టేసేయండి. ఇది మూడు రోజులు అక్కడ ఉండాలి. మూడవ రోజు మూడు దారులు కలిసే చోట ఈ గుడ్డుని పగలగొట్టేసి రండి. పగలగొట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇప్పుడు మేము కర్పూరం లవంగం పెట్టి కాల్చాం కదండి, ఆ పైన షెల్ అన్నది విరిగిపోతుందా, పగిలిపోతుందా అన్న డౌట్ వస్తే అది ఏదైనా అవ్వనివ్వండి. మీ కోరిక రాయండి, పేరు రాయండి, దాని మీద కర్పూరం లవంగంతో కాల్చేయండి. ఇక అది ఏమైనా పర్లేదు, ఆ ప్లేట్లో అలా వదిలేసేయండి. ఆ తర్వాత మూడు దారులు కలిసే చోట దీన్ని తీసుకెళ్లి పగలగొట్టటమో పడేసి రండి. నీట్గా ఉంటే పగలగొట్టేసి రండి. ఎప్పుడు చెయ్యాలి? ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇక సాయంత్రం ఆరు గంటల పైన మీరు రాసేటప్పుడు కూడా ఆరు గంటల పైన రాసుకోండి. ఇక ఈ మూడు దారులు కలిసే చోట వేసినప్పుడు కూడా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఆ పని చెయ్యండి, లేదంటే సూర్యోదయం ముందే ఆ పని చెయ్యండి. పగలు అందరూ చూసే విధంగా వేయకండి. మనకు ఎల్లుండి శనివారం అమావాస్య వస్తోంది కాబట్టి ఆ రోజు చేసుకోండి, ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మనసు పెట్టి మీరు గనక చేశారు అంటే మీకు మూడు రోజుల్లో రిజల్ట్ వస్తుంది, థౌజండ్ పర్సెంట్ కూడా. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క పరిహారాన్ని యూజ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చెప్పిన ప్రతి కారణాలతో కూడా సతమతం అవుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నాళ్ళు. కాకపోతే మంచి కోసం చేయండి, చెడును ఉద్దేశించి అస్సలు చేయకండి, ఓకేనా? ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, అసలు ఊపిరి సలుపుకోవటానికి కూడా కావట్లేదు, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, మేము ఇచ్చిన డబ్బు రిటర్న్ అవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, తాకట్టులో ఉన్న ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఇంటికి వచ్చే ప్రసక్తే లేదు, ఇంటా బయట మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు, ఇంటా బయట కూడా గొడవలు, నిష్కారణమైన నిందలు, మా మొహం చూస్తే గీసి గీసి గొడవకు వచ్చేస్తున్నారు, పిల్లల మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, సరిగ్గా చదువుకోవట్లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్కు కలిసి రావట్లేదండి. పోనీ ఇన్ని కూడా ఇన్ని సమస్యలు ఉన్నాయా, ఏదో ఒకటి బతకదామా, ఏమైనా పని చేద్దామా అంటే అన్ని కూడా అవరోధాలు, ఆటంకాలు. బంగారాన్ని ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది అంటే మా పరిస్థితి ఎలా ఉందో మీరే గెస్ట్ చేయండి. మా లైఫ్ లో ఇవన్నీ కూడా సెట్ అవ్వాలి అంటే ఒక అద్భుతం జరగాలి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తుంటారో అలాంటి వారికి బిలియన్ ఈ యొక్క బిలియనీర్ చక్ర అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే ప్రతిదీ మీ సొంతం అవ్వాల్సిందే, ప్రతిదీ మీ వశం అవ్వాల్సిందే. డబ్బు వెంట, సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, డబ్బు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చిస్తుంది, ఏది కోల్పోయారో తిరిగి దాన్ని మీరు పొందుతారు. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం ఏంటి, తాకట్టులో ఉన్న ప్రతిదీ ఇంటికి రావటం ఏంటి, గొడవ పడ్డ వాళ్ళ ప్రేమగా మాట్లాడటం ఏంటి, బిజినెస్ లో గ్రోత్ ఏంటి, జనాకర్షణ ధనాకర్షణ ఏంటి, విపరీతంగా డబ్బు రావటం ఏంటి, ప్రతి ఒక్క ప్రాబ్లము కూడా సాల్వ్ అయిపోతుందండి. ఈ ఒక్క బిలియనీర్ చక్రం మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుంది. ఒకటి పాకెట్ చక్ర. చెప్పాను కదా, పాకెట్ చక్రం మీ జోబులో మీ పాకెట్లో పెట్టుకుని వెళ్ళారు అంటే వెళ్ళిన పని హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ పూర్తి చేసుకుని ఇంటికి రావాల్సిందే, జరగలేదు అన్న మాటే ఉండదు. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజాగది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర ఎందుకండి అంటే ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఏవైనా ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, చెడు కళ్ళు, నరదృష్టి, నరఘోష ప్రతి ఒక్కటి కూడా చల్లా చెదురు చేసేస్తుంది. డబ్బు నిలవకపోయినా కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకంటే అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి, వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.